దేశవ్యాప్తంగా జనాభా అయితే కనుక పెరిగిపోతున్న ఈ సమయంలో ఇప్పుడు పట్టణాలపై భారం ఎక్కువగా పడిపోతుందని చెప్తున్నారు. సో అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పట్టణాల యొక్క రూపురేఖలన్నింటినీ కూడా మార్చబోతున్నారు. ముఖ్యంగా చూస్తే రెండు వేల పదకొండు తర్వాత నుంచి లెక్కలు చూసినట్టయితే కనుక ఇప్పటికీ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి చూస్తే కనుక ఇంచుమించు జ- జనాభా పట్టణాల్లో జనాభా చూస్తే ఇరవై తొమ్మిదిన్నర శాతం నుంచి ముప్పై ఏడు శాతానికి పైగా పెరిగినట్లు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పుడు పట్టణాల్లో పెరిగిన జనాభా. సో ఇప్పుడు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అయితే కనుక ఏమీ సరిపోవటం లేదు కాబట్టి దీనికి తోడు రాష్ట్రంలోని మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా పట్టణీకరణ వేగంగా జరుగుతోంది. సో అవి కూడా ఇంకా డెవలప్ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అన్ని సదుపాయాలతో ఇప్పుడున్న పట్టణాల రూపురేఖలన్నింటినీ కూడా మార్చాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. పట్టణాల్లో రాబోయే ఇరవై ఏళ్లకు సరిపడా మౌలిక సదుపాయాలు మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు యాభై రెండు వేల కోట్లతో ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తోంది. అన్ని పట్టణాల్లో కూడా ఆ మార్పులు అయితే చేయబోతున్నారు. ఏమేం చేస్తారు ఈ మార్పులు యాభై రెండు వేల కోట్ల రూపాయలతో అంటే కనుక రోడ్లు, వరద నీటి కాలువలు, అలాగే తాగునీరు, స్ట్రీట్ లైట్స్, ఇంకా ప్రజారోగ్యానికి సంబంధించిన మౌలిక సదుపాయాలన్నీ మెరుగుపరుస్తామని చెప్తున్నారు. ఇక అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి యాభై రెండు వేల కోట్లతో ఈ ప్రతిపాదించిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థలు ఏవైతే ఉన్నాయో పురపాలక సంస్థలు, నగరపాలక సంస్థలు, అలాగే నగర పంచాయతీల పరిధిలో కొత్తగా పద్నాలుగు వందల యాభై కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్లు, అలాగే కొన్ని తారు రోడ్లు, ఈ రోడ్ల ప్రతిపాదన కూడా ఉంది ఇందులో. ఇక అలాగే నగరాలు, పట్టణాల్లో ఇరవై మూడు వేల ఆరు వందల పదకొండు కిలోమీటర్ల వరకు కూడా వరద నీటి కాలువలు నిర్మాణం చేయాలంటున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వర్షాకాలంలో చిన్న చెరువు ఏదైనా పొంగినప్పటికీ కూడా ఊర్లోకి వాటర్ అయితే వచ్చేసి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు చాలా ప్రదేశాల్లో. సో వరద నీటి కాలువలు కూడా ఆ, నిర్మాణం అయితే చేయాలని ప్రతిపాదనలో ఉన్నాయి. అంతేకాకుండా ఆ, ఇంకా ఏం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో మిలియన్ అంటే మూడు వందల రెండు మిలియన్ లీటర్ల మురుగునీటిని శుద్ధి చేసేలాగా, అలాగే రెండు వందల ఎనభై తొమ్మిది మిలియన్ లీటర్ల తాగునీరు అందుబాటులోకి తీసుకొచ్చేలాగా కొత్త కొత్త ప్రాజెక్టులు అయితే కనుక ప్రతిపాదిస్తున్నారు. ఇంకా ఎల్ఈడి స్ట్రీట్ లైట్లు, ఇంకా పాత విధానం కాకుండా కొత్తగా ఎల్ఈడి స్ట్రీట్ లైట్లు ఎక్కడెక్కడ రావాలి అంటే ఎనభై ఏడు వేలకు పైగా ఈ ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ కూడా అమర్చాలని, ఇంకా ఈ విధంగా తార్ రోడ్లు ఈ వీటితో పాటుగా ఈ ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి యాభై రెండు వేల కోట్లతో అయితే కనుక డెవలప్ చేయాలని ప్రతిపాదన సిద్ధం చేశారు. ఆల్మోస్ట్గా అన్ని పట్టణాల్లో కూడా మార్పులు అయితే చేస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. చూడాలి మరి ఎంతవరకు పూర్తవుతుంది ఏంటని.